భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి నా క్రైస్తవ సోదరి సోదరుమణులకు అందరికీ ఒకరికి కూడా నాకు నమస్సుమాంజలి. ప్రియ భారతీయులారా, ఈ మధ్యకాలంలో అమ్మ తేజ గారి మీద కొన్ని విమర్శలు రావడం మనం చూస్తూనే ఉన్నాం. ఏంటంటే ఒక దైవజనుడిని ఇంకొక దైవజనుడే విమర్శించడం అనేది మనం చూసాం. విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మ తేజ గారి గురించి కొన్ని ఏదో నిజాలు బయట పెట్టినంతగా ఆలోచిస్తున్నాడు. అయితే ప్రియ భారతీయులారు గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు సూచక క్రియలు చేస్తాడు. గారు ఆరోహణమై వెళ్ళేటప్పుడు అపోస్తులతో మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, మీరు భూదిగంతము వరకు భూమి మీద అంతటా కూడా అద్భుత కార్యాలన్నిటి కూడా చేస్తారు. నా నామమున ప్రతి ఒక ప్రాణి కూడా, ప్రతి మానవుడు కూడా స్వస్థత పొందుతాడు. అద్భుత కార్యాలు మీ కళ్ళతో మీరు చూస్తారు. వారి తలల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. అదేవిధంగా నూనె అంటి వారి తలల మీద చేతులు నూనె అంటినప్పుడు కూడా వారు స్వస్థత పొందుతారు అనేటువంటి విషయాలు మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ భారతదేశ భారతీయులారా, మనం అందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు, ఏమంటున్నారంటే, ఒక వీడియో మీకు స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను, ఒక వీడియో మీకు ప్రజెంట్ చేస్తాను, అది అందరూ కూడా వీక్షించండి. వారు ఏమన్నా మాట్లాడారో ఆ వీడియోలో ఉన్నది, ఆ వీడియో చూసినట్లయితే మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. ఏమనంటే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి.
దేవుణ్ణి నమ్మగలుగుతున్నాం, ఆయన్ని ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నాం అని అంటున్నారు. ఎస్ఆర్ నగర్ నుంచి మరియమ్మ గారు వచ్చారు ఇక్కడికి. దయచేసి లేచి నిలబడండి. మరియమ్మ గారు ఎక్కడ లేచి నిలబడ్డారు? ముందుకు రండి, వేదిక మీదకి రాగలరా? దయచేసి వేదిక మీదకి రండి. ఆవిడ పేరు మరియమ్మ, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చారు. ఆవిడకు మైక్ ఇవ్వండి, వేదిక మీదకి వస్తారు. డయాబెటీస్తో బాధపడుతున్న జీవన్ సహోదరుడు హైదరాబాద్ నుంచి వచ్చాడు. దయచేసి వేదిక మీదకి రావాలి. జీవన్ గారు డయాబెటీస్తో బాధపడుతున్నారు. ఎక్కడున్నారు? రండి, వేదిక మీదకి రండి, నో ప్రాబ్లం. మీరు కూడా రండి, జీవన్ గారు కూడా రండి, రండి వేదిక మీదకి రండి. రండి తల్లి, మైక్ ఇచ్చారు ఆవిడకి. రండి అమ్మ, ముందుకు రండి, పర్లేదు. అమ్మ మీ పేరు నిజంగానే మరియమ్మ? రైట్, రండి రండి, పర్లేదు. మీకు నిజంగానే నేను చెప్పిన ప్రాబ్లం ఉందా?
మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ఆర్ నగర్ కరెక్టేనా? మరి నేను ఎలా చెప్పగలిగాను ఈవిడ గురించి? నేను ఇప్పుడు సీన్ చేయొచ్చా? చేయనా? సీన్ చేయనా? మీకు నాకు పరిచయం ఉందమ్మా ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా?
మీరు నాకు తెలుసే.
నేను మీకు తెలుసులే, నేను అందరికీ తెలుసు. మీరు నాకు తెలుసా? మీతో ఎప్పుడు నేను మాట్లాడానా లేదా? మరి మీ పేరు ఎలా పిలవగలిగాను నేను?
నా మనసులో ఒక్కసారైనా మిమ్మల్ని చూడాలని
మైక్ దగ్గర పెట్టుకో. ఏమనుకున్నావు?
సంవత్సరం నుంచి విజయప్రసాద్ రెడ్డి గారు సార్ ఎదురుగా చూడాలని ఎంతో ఆశ.
అందుకని దేవుడు నీ పేరు నాకు బయలుపరిచాడు.
కాదండి బాబు, అస్సలు కాదు.
సో విషయం ఏంటంటే అమ్మా, ఇలాంటివి చాలా చీప్ ట్రిక్లు చేయొచ్చు. ఈ చీప్ ట్రిక్ ఎలా చేయొచ్చో చిన్న చిన్న చెప్తాను వినండి. మీ పక్కనే నా మనిషి కూర్చుంటారు. దేవుడు నాకు ఎలా తెలిసిందంటే, ఈయన పక్కనే నా మనుషుల్ని ఇద్దరిని కూర్చోబెట్టా. మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు. నాకు వాట్సాప్లో టక్ టక్ పంపించేశారు పైకి. మీతో మాట కలుపుతారు, నాకు పంపించేస్తారు. ఇది అమ్మతేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే. ఇదే హరిహర కావాల కళాభవన్లో చేస్తాడు. ఇది చీప్ ట్రిక్. ఇది వాళ్ళకి దేవుడు బయలుపరచటాలు, దేవుడు చెప్పటాలు ఏమి ఉండవు. ఇప్పుడు మరి అమ్మ హెచ్ఆర్ నగర్ నుంచి, ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చావు, నువ్వు హైదరాబాద్లో ఉంటావు, ఎవరో జీవన్ అనే తమ్ముడు, నువ్వు డయాబెటీస్తో బాధపడుతున్నావు. తర్వాత యమున యూసఫ్ గూడ నుంచి వచ్చావు, నీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. యమున ఉన్నారా ఇక్కడ? లేచి నిలబడండి. యమున అదిగో.
ప్రతి ఒక్కరు కూడా భారతీయులారా, క్రైస్తవ సహోదర సహోదరులారా, అలాగే హైందవులు సోదరులు కూడా వినాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో కూడా మనందరం చూసాం. ఏంటంటే వాలంటీర్స్ అనే వ్యవస్థ మీటింగ్స్లలో ఏర్పరచుకున్న పెద్ద పెద్ద మీటింగ్స్లలో ఇబ్బంది అయింది కాబట్టి ఏర్పరచుకున్నారు. అయితే ఈ వాలంటీరు అనే వ్యవస్థ నుంచి సేకరించిన వివరాలన్నింటినీ కూడా అమ్మ తేజ గారికి వాట్సాప్లో పంపించడం ద్వారా ఆ పంపించిన వివరాలను బట్టి వారి పేరుని పెట్టి పిలవడం, అదేవిధంగా వారికి ఏ వ్యాధి ఉందో, ఏ సమస్య ఉందో, ఏ బాధ ఉందో అనేటువంటి తెలుసుకొని ఆ వివరాల్లో చూసి ఆ సమస్య ఉంది అని పిలవడం, వారి అడ్రస్ని చూసి వారి అడ్రస్ ఈ ప్రధాన అడ్రస్ అని పిలవడం అనేటువంటి విషయాలు మనకు అలా సేకరించి చేస్తున్నాడు అమ్మ తేజ గారని చెప్తున్నారు. విజయప్రసాద్ రెడ్డి గారు అంటే నాకు చాలా రెస్పెక్ట్ కూడా, ఎందుకంటే దైవ జనుడిగా మీరు కొనసాగింపబడుతున్నారు, దేవుని సేవలో వర్ధిల్లింప చేయబడుతున్నారు. మీరు చాలా మందికి కూడా ఆదర్శప్రాయంగా ఉన్నారు. దేవుని మహిమపరిచే విషయంలో, కీర్తించే విషయంలో, గణపరిచే విషయంలో అమూల్యమైనది. అదేవిధంగా అమ్మ తేజ గారన్నా కూడా ఏదో ఒక రకమైనటువంటి చాలా అభిమానం అతనంటే నాకు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి నామములో చాలా చాలా అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తున్నాడు. ఒక మనిషిని సత్య మార్గానికి నడిపించడానికి అమ్మ తేజ గారు చాలా కృషి చేస్తున్నాడు. అయితే ప్రియ భారతీయులారా, ప్రియ క్రైస్తవ సహోదరులారా, హైందవ సహోదరులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారికి అసాధ్యమైనది ఏది కూడా లేదండి. యేసుక్రీస్తు వారు ఏది సాధ్యమనేది చాలా ఉన్నాయి, అసాధ్యమైనది ఏది లేదు. అతను ఏవైనా చేయగలడు, మనుషుల ద్వారా చేయగలడు, జంతువుల ద్వారా చేయించగలడు. యేసుక్రీస్తు వారు అంత శక్తివంతమైన దేవుడు కాబట్టి. అయితే నేను ఏమంటానంటే ఇక్కడ అపొస్తలుల కార్యంలో 2వ అధ్యాయం 3వ వచనంలో, గ్రంథంలో అపొస్తలుల కార్యంలో 2వ అధ్యాయం 3వ వచనం, ఇక్కడ యేసుక్రీస్తు వారి మహిమ ఆయన పరిశుద్ధాత్మ ఎలా ఉండిందో చూద్దామండి. ఎలా ఉండిందో చూద్దాం. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభజింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడసాగిరి. ఆ నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడి అంతటా వారు విభ్రాంతి నుండి ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలీయులు కారా? మనలో ప్రతి వాడు తను పుట్టిన దేశ భాషలతో వీరు మాట్లాడుట మనము వినుచున్నాము ఏమి అని ఆశ్చర్యపడుతున్నారంట. అన్య భాషలతో మాట్లాడుతున్నారు ఇక్కడ. యేసుక్రీస్తు వారి మహిమ అలా ఉండిద్దండి. కొంతమంది ప్రశ్నిస్తుంటారు, హైందవులు కానీ లేదా క్రిస్టియన్ సమాజంలో, క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవులు పాస్టర్స్ కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. వాళ్ళు మాట్లాడే భాష ఏం భాష మాట్లాడుతున్నారు, నోటికి వచ్చిన మాట్లాడుతున్నారు, ఏంటంటే అది మాట్లాడి, ఏదంటే అది మాట్లాడి, దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి నమ్మి దేవుడు నాతో మాట్లాడతాడు అనేటువంటి అబద్ధ బోధనలు చేస్తున్నారు క్రైస్తవులు పాస్టర్లు అని హైందవులు చెప్తున్నారు. అదేవిధంగా క్రైస్తవులలో కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ప్రియ భారతీయులారా గమనించాలి, ఇక్కడ హైందవ సోదరులారా, క్రైస్తవ సోదరులారా గమనించిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ మనిషి మీదకి వచ్చినప్పుడు వారి యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ ఏమి మాట్లాడుతుందో, ఏం చేస్తున్నది ఈ మనిషికి తెలియదు.
అంటే ఆ యేసుక్రీస్తు వారు ఒక మనిషికి ఆవరిస్తాడని నేను చెప్పడం లేదు. అప్పట్లో ఆ పరిశుద్ధాత్మ దిగి వారు అనేక రకాలైనటువంటి భాషలు మాట్లాడడం జరిగిందండి. అయితే ప్రియ భారతీయులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ దేవుని యొక్క కృప, అతని ఘనత, అతని అద్భుత కార్యము అక్కడ జరిగించబడ్డది. కానీ కొంతమంది మూర్ఖులు, బైబిల్లో ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు ఏమంటున్నారు చూడండి. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 13వ వచనం, కొత్త నిబంధన గ్రంథంలో అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 13వ వచనంలో విజయప్రసాద్ గారి కొంతమంది మనుషులు ఏమంటున్నారంటే, ఏమంటున్నారు చదవదాం, విందాం. ఏమంటున్నారంటే, కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి. అయితే పేతురు ఆ పదినొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారికి ఇట్లా నేను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురం ఉన్న సమస్త జనులారా, ఇది మీకు తెలియగాక చెవియొగ్గి నా మాట వినుడి. మీరు ఊహించినట్లు వీరు మత్తులు కాదు, ప్రొద్దుపొడిచి జామున కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్యక్రియల యందు అంత్య దినముల యందు నేను మనుష్యులందరి మీదకి నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదను, మీ యవనులకు ధర్మములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్రుల మీదను నా ఆత్మను కుమ్మరింపజేసెదను, గనుక వారు ప్రవచించెదరు. ఏమంటున్నారంటే ఇక ప్రవచనం. ఇప్పుడు అమ్మ తేజ గారు చేసేది కూడా ప్రవచనం, ప్రవచిస్తున్నారు. పలాని పేరు కలిగిన వ్యక్తి పలాని రోగంతో బాధపడుతున్నాడు, దేవుడు స్వస్థపరుస్తాడు అనేది ప్రవచనం. యేసుక్రీస్తు వారు స్పష్టంగా అపొస్తలుల కార్యంలో జరిగించిన విధానాన్ని మనం చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరింపజేసేదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు. ఇక్కడ అమ్మ తేజ గారు మనిషే కదా, అమ్మ తేజ గారు మనిషే కదా. ఇక్కడ ఎవరి మీద? మనుషుల మీదే పరిశుద్ధాత్మ కుమ్మరిస్తానండి. ఎవరు ప్రవచిస్తారంటున్నారు? మనుషులు ప్రవచిస్తారు. దేవుని ఆత్మ ఎప్పుడైతే పొందుతారో మనుషులు, ప్రవచనాలు ఆటోమేటిక్గా ఎవరికైనా సమస్యలు ఉన్నా కూడా, ఏదైనా సమస్య ఉన్నా కూడా, ఏదైనా బాధ కానీ, కళ్ళు కానీ రాకపోయినా కానీ, కాళ్ళు లేని వాళ్ళు కానీ, కుంటోళ్ళు కానీ, గుడ్డోళ్ళు కానీ, ఏ విధమైనటువంటి వాళ్ళు కూడా అనేది క్లియర్గా మనం చూస్తున్నాం. అక్కడ ఏమంటున్నారు, మా కొత్త మద్యం అనేది త్రాగి వచ్చి ఏదో తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు, ఏదో మత్తులో ఏదో మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడే భాష ఒక భాష కాదు, అర్థవంతం లేనటువంటి భాష మాట్లాడుతున్నారు, దీనికి అర్థమే లేదు, ఏం మాట్లాడుతున్నారు, దేవుడు వచ్చాడని అబద్ధ బోధకులు వచ్చినట్లు అబద్ధమైన బోధనలు చేస్తున్నారు అని మూర్ఖులు కొంతమంది అనుకున్నారు. అదేవిధంగా విజయప్రసాద్ రెడ్డి అన్న కూడా అదే మాట అన్నారు. అదే ప్రియ భారతీయులారా, క్రైస్తవ సోదరులారా, హైందవ సోదరులకు నేను చెప్పే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారి మహిమ ప్రవచనం ప్రవచించేటువంటి ఒక వరాన్ని ఇస్తుందండి. విజయప్రసాద్ రెడ్డి గారు చూడండి, అపొస్తలుల కార్యములు 2:13లోనే చూపించాను కదా మీకు, దాంట్లో ఉంది. యేసుక్రీస్తు వారు ద్వారా ప్రవచనాలు జరుగుతాయండి ఈ లోకంలో. యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారి తరపునే ప్రవచనాలు చేస్తున్నాడేమో అమ్మతేజ గారు. కించపరచడం ఎందుకు? అసలు చెప్పాలి అని అంటే, నిజంగా చెప్పాలి అని అంటే భారతీయులారా గమనించండి, ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఒక మందిరానికి మీటింగ్ ఉంది అని అంటే ఆ టయానికి ప్రకారమే వస్తారు, ఇంకా లేటుకు వస్తారు. సేకరణ వారి సేకరించి డైరీలు రాసి చెప్పుకుంటారేమో, వాట్సాప్లో ఉంటాయేమో అని ప్రశ్నిస్తున్నారు అమ్మతేజ గారిని. వాళ్ళు వచ్చేదే లేటు, అదిగాక వచ్చినప్పుడు ఆ వాలంటీర్లు వివరాలు తెలుసుకుని డైరీలు రాస్తారని ఒక అబద్ధమైన బోధ విమర్శ అనేది అమ్మతేజ గారు అన్నమైన వేశారు. అదేవిధంగా వారు వాలంటీర్స్ అనేవారు ప్రతి ఒక్కరి మధ్య ప్రజలలో కూర్చొని వాళ్ళ వివరాలు తెలుసుకొని వెంటనే స్పాట్లో అతనికి అమ్మతేజ గారికి వాట్సాప్ పెడతారు. వాట్సాప్లో చూసి ప్రవచిస్తారు, అడ్రస్ని బట్టి, పేరుని బట్టి, సమస్యను బట్టి ప్రవచిస్తారు. అతను పిలిచినట్లుగా యాక్టింగ్ చేస్తారని చెప్తున్నారు. గమనించినట్లయితే రీసెంట్గా ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేశాడు అమ్మతేజ గారు. ఆ వీడియో అసలు అతను మొబైల్ అనేది అతని దగ్గర పెట్టుకున్నా కూడా ఒక్కొక్క 2-3 మీటింగ్స్లలో పెట్టుకున్నట్టు ఉన్నా కూడా చూసినా కూడా దాంట్లో అతను సెల్లు వినియోగించడం చూసింది మనం చూడలేదు ఆ వీడియోస్లలో కూడా. అదేవిధంగా డైరీలో కూడా రాశారంటే అది ముందు ఎవరు రారు, సేకరణ కూడా సేకరించి ఆ డైరీలో రాయలేరు, ఎటువంటి అవకాశం కూడా లేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రియ భారతీయులారా, అలాంటి అపోహలు విమర్శలు అనేటువంటి మనం చేస్తే హైందవులకు ఇంకా ఎంత చేస్తారండి వాళ్ళు. హైందవులు మనమే అతని ట్రోల్స్ చేస్తుంటే మరి హైందవులు కూడా విపరీతమైన ట్రోల్స్ చేస్తారు కదా. రీసెంట్గా ప్రవీణ్ కుమార్ అన్నమైన ఏదో క్యాన్సర్ వ్యాధితోనో ఏదో సంథింగ్ ఏదో జబ్బుతో బాధపడుతున్న ఒక అమ్మాయిని హాస్పిటల్కి పోనీయకుండా నేను తగ్గిస్తాను, నయం చేస్తానని చర్చికి తీసుకొచ్చి నయం చేయలేదు, బలవంతంగా నడిపించాడు, నడవలేని దాన్ని కూడా నడిపించాడు అనేటువంటి కేసు పెట్టారని ఈ మధ్య కాలంలో ఒక వారం క్రితం నుండి ప్రచారంలోకి వచ్చింది. అయితే దేవుడు చేసే కార్యాలు దేవుడు చేస్తూనే ఉంటాడు. ఒకడు ఎదుగుతున్నాడు అంటే, ఒకడు బాగుపడుతున్నాడంటే, ఒకడు గొప్ప స్థాయిలో ఉన్నాడంటే, ఒకడు మంచి స్థాయిలో ఉన్నాడంటే, పేరు పొందుతున్నాడు అని అంటే ఎవడు ఓర్చుకునే సమాజం లేదు ఇక్కడ. ఎవడు ఓర్చుకోలేరు. ఒకడు బాగుపడుతున్నాడంటే వాడిని ఎలా తొక్కేయాలి, వాళ్ళు పాతాళంలోకి తొక్కేయాలి అనేటువంటి ఆలోచన, క్రూరమైనటువంటి ఆలోచనలు కలిగిన మనుషుల మధ్య మనం ఉన్నాం. పాము వంటి నాలుక కల మనుషుల మధ్యలో మనం ఉన్నాం. ఎంత క్రూరమో గమనించండి. అదే అక్కడ ఏమంటున్నాడంటే, అమ్మ తేజ గారు చేసింది ఎంతవరకు నిజమో చేయంది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ వెంటనే అతను విమర్శలు చేయడం అటువంటి ఒక పద్ధతి కాదని విజయప్రసాద్ రెడ్డి గారికి నేను మనవి చేసి చెప్తున్నానండి. యేసుక్రీస్తు వారు ప్రవచనాలు చేయలేడని చెప్పాడా? చేయించనని చెప్పాడా? మనుషులు ప్రవచనాలు చేయడని చెప్పాడు? యేసుక్రీస్తు వారు అపొస్తలుల కార్యంలో చెప్పాడు కదా, మనుషుల ద్వారా ప్రవచనాలు జరుగుతాయని, అద్భుత కార్యాలు జరిగిస్తారని. ఇక్కడ అపొస్తలుల కార్యంలోనే 2వ అధ్యాయం 21వ వచనంలో ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇది కూడా అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 21వ వచనంలో ఏముందంటే చూడండి, స్క్రీన్ ప్రజెంట్ చేశాను, మీరు కూడా చదవండి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వారు చూచి బిచ్చమడుగుగా పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలము బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయచ్చు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను. గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ గమనించారు కదా, ఏంటి దేవుడి నామమున స్వస్థత పొందింది? యేసుక్రీస్తు వారి యొక్క నామమున నడవమని చెప్పిన వెంటనే అతను లేచి గంతులు వేస్తూ నడుస్తున్నాడంట. యేసుక్రీస్తు వారి నామమునే కదా చేసింది, మానవుడే కదా, మనిషే కదా. పేతురు చేశాడు, పేతురు మనిషే కదా. అమ్మ తేజ అన్న కూడా ఒక మనిషే కదా.
మనుషుల ద్వారా దేవుడు మనుషుల పక్షాన ఉండి ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యాలు జరిగిస్తానని గ్రంథంలో ఉంది కదన్నా. మరి మీరు చదివారా చదవలేదన్నా? ప్రవచనాలు ప్రవచిస్తారు మనుషులు అని గ్రంథంలో ఉంది కదా, మరి చదివారా చదవలేదన్నా? మీరు చదివారా చదవలేదా? మన అంటే హైందవ మతోన్మాదులందరూ కూడా మన మీద ఇంకా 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 మన ప్లస్ పాయింట్ అయ్యిద్ది అన్న. మనమే విమర్శించుకుంటే ప్లస్ పాయింట్ అయ్యింది. అంటే విమర్శించడం తప్పన్నా. ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియదు. అబద్ధాలు నిజాలు తేలాలంటే నేను ఒక విషయం మీకు తెలియజేస్తున్నాను. అమ్మ తేజ గారు అన్న కూడా ఇతరులు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, అతని దగ్గర ఉన్న ప్రతి ఒక్క పుస్తకంలో కూడా సెర్చ్ చేసినప్పుడు ఏదన్నా ఒక వివరం ఉంటే చూడండి, ఆ వివరాలు ఉంటే అది అబద్ధ ప్రవచనాలు అని తేల్చవచ్చు. అదేవిధంగా అతని మొబైల్ని ట్యాపరింగ్ చేసి చూడండి, డేటాను బయటికి తీస్తే అతను చాట్ విధంగా వాట్సాప్ చాట్ బయటికి తీసినట్లయితే చాట్లో ఏమన్నా ఉన్నాయేమో వివరాలు, ఆధారాలు, డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయేమో చూసినప్పుడు ఏమన్నా డీటెయిల్స్ ఉంటే అబద్ధ మనము విమర్శించవచ్చు అనే విషయాన్ని కూడా నేను కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క విషయాలు మీరు చేస్తే నిజమా అబద్ధమో తెలుస్తుంది కదా. ఇవన్నీ కూడా చేయకుండా ఏందో ఆన్ the spot వీడియోలు పెట్టడం, కెమెరాలు మైకులు పోగు అవన్నీ అని విమర్శించడం అనేది ఎంతవరకు మంచిది అంటారన్న? చాలా వరకు ఇది కూడా ఖండించదగ్గ విషయం అండి. మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ సంభాషణతో మాట్లాడుతున్నారు, అసలు ఎలా అంటున్నారు, ఎలా అనిపించాలనుకుంటున్నారు ఏమో నాకేం అర్థం కాదు. అయితే ఇక్కడ ఇంకొక అధ్యాయం కూడా చూసుకుందామండి. మనం బైబిల్ పరంగా చూసుకోవాలి, ఎందుకంటే బైబిల్ లేకుండా మనం వీడియోలు చేస్తే వ్యర్థమైన వీడియో మనం చేయకూడదు. ఇక్కడ అపోస్తుల కార్యంలో 14వ అధ్యాయం 7వ వచనంలో ఒక ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యం, ఒక మానవుడి చేత చేయించబడ్డ కార్యమే ఇది కూడా. అపోస్తుల కార్యంలో 14వ అధ్యాయం 7వ వచనం, కొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల కార్యంలో 14వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి. లూస్త్రాలో బలహీన పాదముల ఒకడు ఉండెను. లూస్త్రాలో బలహీన పాదములు గలవాడు ఒకడు ఉండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూను నడవలేక కూర్చుండి ఉన్న వాడును. అతడు పౌలు మాట్లాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉందని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతను గంతులు వేసి నడవసాగెను. జనసమూహములు పౌలు చేసిన దానిని చూసి లుకయోనియా భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని వారు కేకలు వేశారంట. ఇక్కడ ఎన్ని అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడంట. ఇక్కడ లుస్త్రలో ఒక కుంటివాడు పుట్టిన వాళ్ళు మొదలుకొని ఒక కుంటివాడు పౌలు ద్వారా స్వస్థత పొందాడు. పౌలు మనిషే, దేవుని యొక్క నామములో పౌలు ద్వారా కుంటివాడు పుట్టిన మొదలుకొని నడవలేనటువంటి కుంటివాడు కూడా నడిచాడు. అయితే ఇక్కడ గమనించినట్లయితే మీరు దేవతలు అంటారు కదా, మరి అప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్న రోజులలో కూడా దేవతలు ఉన్నారని మీ గ్రంథంలోనే ఉంది. ఆయన మళ్ళీ కొత్త వివాదానికి దిగుతారేమో. దేవతలు అంటే దేవతలు ఈ లక్ష్మి, సరస్వతి, పార్వతి, గంగా, ఇంకా ఇంకా ఎవరెవరో ఎవరెవరో ఉంటారు కదా దేవతలు. 33.5 కోట్ల దేవుళ్ళు దేవతలు ఉన్నారు కదా మీకు సంబంధించిన హైందవ గ్రంథాలలో. ఇక్కడ దేవతలు అంటే దేవతలు కాదండి, దేవదూతలు. మరి ఏదో తప్పుగా అర్థం చేసుకుంటారేమో. దేవతలు అంటే దేవతలు కాదు. ఇక్కడ రెండు విధాలు కూడా మనం చెప్పుకోవచ్చు. దేవతలు అంటే దేవతలు అని ఒక చోట దేవదూతలను కూడా దేవతలని లిఖించబడింది. ఒక్కొక్క చోట దేవతలు కూడా బైబిల్ ఉన్నప్పుడు దేవతలు ఉన్నారు అంటే ఈ దేవతలు కాదు. మనం పాత నిబంధన కాలంలో చూసుకున్నట్లయితే ఇది ఫరో పూజించేటువంటి దేవతలు, దేవుడు. అదేవిధంగా ఇశ్రాయేలీయుల ప్రజలు సొంతంగా తయారు చేసుకున్న బంగారం వెండి ద్వారా తయారు చేసుకున్న ఆ విగ్రహాలు, ఆ దేవతలు, చాలా చాలా దేవతలు కూడా ఉన్నారు. దానియేలు గ్రంథంలో కూడా దేవతలు కొంతమంది ఉన్నారు. అలాంటి దేవతలు మా మనుషుల మధ్యలోకి దిగి వచ్చి మాట్లాడుతున్నారని కేకలు వేశారంట తిక్క మనుషులు. యేసుక్రీస్తు వారి నామమున అతను ప్రార్థన చేసి స్పష్టంగా వారు చెప్తుంటే వీళ్ళు వ్యతిరేకంగా చేస్తారు. కాబట్టి ప్రియ భారతీయులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీ అందరికీ కూడా బైబిల్ గ్రంథంలో మీ అధ్యాయాలతో సహా మీ అందరికీ కూడా చూపించాను, మీ అందరూ కూడా చదివారు. అయితే అమ్మ తేజ గారిని ఇలా విమర్శించడం అనేది చాలా వరకు తప్పండి. అతను దేవుని యొక్క సేవలో ఒక పాత్రగా వినియోగించబడుతున్నాడు, ఒక పాత్రగా దేవుని యొక్క సేవలో నిలబడ్డాడు. తక్కువ సమయంలో ఎక్కువ పేరు పొందినటువంటి దైవజనులు పాస్టరు అమ్మ తేజ అన్నగారు. దేవుని యొక్క ప్రవచనం, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అమ్మ తేజ గారి దగ్గర ఉంది కాబట్టి ఇలాంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థతలు ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ప్రవీణ్ కుమార్ గారి దగ్గర ప్రవచనాలు ఇవేవి లేవు, వాలంటీర్స్ అవి ఇవి ఉన్నాయని అనుకుంటున్నారు. ప్రవీణ్ కుమార్ అన్న కూడా దేవుని యొక్క మహిమకరంగా జరిగించేటువంటి ప్రవచనాలు, దేవుడు ప్రవచించే ప్రవచనాలు పలుకుతున్నాడే కానీ అతను స్వయంగా పలికినవేవి కాదు. ఏదో జగన్ గారి విషయంలో ప్రవచించాడు, ఫ్యాను తిరగడం ఆగదు, వీస్తుంది, గాలి వీస్తుంది అని మాచర్లలో ఒక మీటింగ్లో చెప్పాడు. మరి ఇప్పుడు ఫ్యాన్ ఓడిపోయింది కదా, జగన్ గారు ఓడిపోయారు కదా, మరి కదా అంటారేమో. ప్రవచించాడు, నేను కూడా కళ్ళారా చూశాను, ఆ మీటింగ్స్లలో నేను కూడా ఉన్నాను. పిన్నెల్లి రామకృష్ణ వచ్చారు ఆ రోజు, నేను కూడా ఉన్నాను. అయితే ప్రవచనం అబద్ధం అని అనుకోకూడదండి. ఎందుకనంటే రాజులను నిజాయితీని బట్టి ఒక రాజుని ఎన్నుకుంటాడంట. ఈ కాలంలో నీతి నిజాయితీని బట్టి రాజుని ఎన్నుకునే స్తోమత సాధ్యము యేసుక్రీస్తు వారికి ఉంది. కానీ మనుషులు ఎట్లాగా తయారైన, రాజకీయ నాయకులు ఎట్లాగా తయారయ్యారంటే మానవునికి అంతు చిక్కినటువంటి విధంగా చేసి అధికారంలో రాగలరు ఎవరైనా కూడా. రాజకీయ నాయకులు ఓట్లు ఒకరికి పడ్డ ఓట్లు ఒకరికి ఓట్లు వచ్చే విధంగా కూడా మోసాలు అనేటువంటి జరిగించగలరు. అలా మోసం చేసి గెలిచేటువంటి స్థితులు కూడా ఉన్నాయి. అదేవిధంగా యేసుక్రీస్తు వారికి జగన్మోహన్ రెడ్డి గారు అతను చేసినటువంటి స్థితిగతులు ఇష్టం లేక తనని ముందు ఇష్టానుసారంగా ఉన్నప్పుడు నేను రాజుని చేస్తానని చెప్పి అతను చేస్తున్న స్థితిగతిని చూసి అతను గద్దె దించానని కూడా అనుకోవచ్చు కదా, మనం అనుకోవచ్చు కదా. యేసుక్రీస్తు రాజ్య నీతి న్యాయాన్ని బట్టి పరిపాలించమని రాజు చేసినప్పుడు అతన్ని ఖండిస్తాను, ఖండించినప్పుడు భయపడకపోతే అతన్ని గద్దె దించిస్తాను అని కూడా ఈ విధంగా మనం ఆలోచించాలి. మనకి మన మానవుని యొక్క ఆలోచనలు ఎక్కడికెక్కడికో వెళ్తుంటాయి. చాలా వరకు ఉండడం వల్ల వివిధ రకాలుగా మాట్లాడేటువంటి విషయాలు కూడా మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియ భారతీయులారా, అమ్మ తేజ గారి విషయంలో జరుగుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రచారం కూడా చాలా తప్పు, అదంతా కూడా అబద్ధము. అతను దేవుని యొక్క మహిమ ద్వారా ప్రవచనిస్తున్నాడే కానీ ఇక దేని వలన కూడా ప్రవచించడం లేదు. మీ అందరూ కూడా అతను తప్పు పట్టకుండా ఉంటారని ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా మనవి చేస్తూ నేను ఈ యొక్క వీడియోని ముగిస్తూ, ఈ యొక్క వీడియోని అమ్మ తేజ గారి దగ్గరికి, అదేవిధంగా విజయప్రసాద్ రెడ్డి గారికి చేసే విధంగా అతని దగ్గరికి వెళ్ళే విధంగా మీ అందరూ కూడా నాకు సహాయం చేస్తారని ఈ వీడియోతో మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.